Bigg Boss season nine వీకెండ్లో వచ్చిన హోస్ట్ నాగార్జున గారు భరణిని లేపి, ఈ వారం నీ ఆట ఎక్కడా కనిపించలేదు. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వచ్చిన తర్వాత నీకు బంధాలు బంధుత్వాలు ఎక్కువైపోయాయి. నువ్వు ఎందుకు సైలెంట్ అయిపోయావు అంటూ ప్రశ్నించారు. దీనికి భరణి, నాకు ఆడే ఛాన్స్ అసలు ఎక్కడా ఇవ్వలేదు. మొదటి రౌండ్లోనే అవుట్ చేశారు అని చెప్పాడు. నాగార్జున స్కోప్ ఉండదు భరణి, స్కోప్ను క్రియేట్ చేసుకోవాలి. నువ్వు గనుక ఇలాగే మాస్క్ వేసుకొని ఆడితే నెక్స్ట్ వీక్ ఈ పొజిషన్లో ఉంటావు అని సీరియస్ అయ్యారు. తనూజతో దివ్యతో బాండింగ్ తగ్గించినట్టు ఉన్నావు కదా అని నాగార్జున అడగ్గా, వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లు ఆ బాండింగ్ వల్ల తన గేమ్ పోయిందని అనడం నచ్చక బయటకు వెళ్ళాక పర్సనల్గా చూసుకుందామని అనుకున్నానని భరణి చెప్పాడు. బాండింగ్స్ని పక్కన పెట్టి గేమ్ మీద ఫోకస్ పెట్టి ఉంటే బాగుండేదని నాగార్జున గారు సలహా ఇచ్చి నెక్స్ట్ వీక్ తన గేమ్ చూడాలనుకుంటున్నానని చెప్పారు. ఆ తర్వాత భరణి నామినేషన్స్ పాయింట్లలో సంజన రాము రాథోడ్కు చెప్పి బెడ్రూమ్ నుంచి భరణిని బయటకు పంపించారని చేసిన ఆరోపణలపై వీడియో ప్లే చేసి చూపించారు. రాము రాథోడ్తో ఎవరికీ ఇబ్బంది లేకపోతేనే పడుకుంటాను అని భరణి చెప్పిన వీడియోని వేసి చూపించి సంజన తప్పని హోస్ట్ నాగార్జున ప్రూవ్ చేశారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.